అండి మా ఊరు గనికి తానంకి వెళ్తాము, కూడా నేను వెళ్తాము. చూడండి గని ఎక్కడ కాదు, జర్నీ చేసి పెడతాము. దగ్గరలోనే ఉంది గని. ఆ గనిలో చాలా సూపర్ గా ఉంటది, స్విమ్మింగ్ పూల్ లో ఉంటది గని. చూడండి హ్యాపీగా. చూడండి కుర్రోడు ఉన్నాడా, బండి తోలుతాడ, లోతులో ఈత కొడతాడట. వారిదమ్మ గుడి జర్నీ. కుర్రోడు సూపర్ అండి. ఆ సూపర్ అంటే సూపర్ తోలుతాండు. ఇదిగోండి గని దగ్గరికి వెళ్తాండా. జర్నీ దగ్గరికి వచ్చామండి, గని దగ్గరికి వచ్చాం, గని దగ్గరికి వచ్చాం. ఎందుకంటే గని దగ్గరికి వచ్చామండి, దగ్గరికి వచ్చామా. రోడ్ మాత్రం డ్రైవింగ్ కింగ్ మేకర్. ఇదిగోండి తిప్పడు షార్ట్ కట్. దగ్గరికి వచ్చామండి, గని దగ్గరికి వచ్చాం. చూడండి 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 చూడండి. హాయ్. సరే ఏంటంటే చూడండి ఎంత జర్నీ ఉంది. జర్నీ ఒక్క నిమిషం అయింది అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి.
వెయ్యి ఏనుగులో లోతులోనే ఈత కొడతాను నేను మాట్లాడేది.
వెయ్యి ఏనుగులు లోతు అంట కుర్రోడు అంతండు. చూడండి ఈత కొట్టిన ఈత కొట్టిన ఈత కొట్టిన ఈత కొట్టిన. ఇదిగోండి గని దగ్గరికి వచ్చాము. చూడండి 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 చూడండి, కానీ దగ్గరికి వచ్చినాము. ఇదిగోండి గని, ఇదేనే గని, పెద్ద గని కదా ఇది. కుర్రోడు ఈత కొడతాడట గనిలోనే, చాలా ముచ్చటగా ఈత కొడతాడట. మీద ఉన్నాడు కుర్రోడు. ఇదిగోండి ఆ, ఆ, దగ్గరికి వెళ్తాను, గని దగ్గరికి వచ్చాం. స్పాట్ దిగడానికి తోవా. చాలా జర్నీ వేస్ట్ చేస్తున్నాం చూడండి. గని దగ్గరికి వచ్చాం. నానా తోవలు వెళ్ళి వెళ్ళాలి గని దగ్గరికి.